జై శ్రీమన్నారాయణ. చూడండి, మనకి వారాహి అమ్మవారి నవరాత్రులు ఆరవ తారీఖు నుంచి మొదలవుతాయి కదా. మనం ఎలా చేసుకోవాలి, నియమ నిష్టలు ఏమిటి అనేది నేను ఇప్పుడు మీకు చెప్తాను. ఎక్కడ క్లిక్ చేయకుండా రెండు నిమిషాల వీడియోనే కదా, మీరు చూడండి. ఎలాగా అంటే ముందుగా మనం పీఠం పెట్టుకొని పీఠం మీద ముగ్గు వేసుకొని పసుపు రాసుకొని ముగ్గు వేసుకొని రెడీగా పెట్టుకోవాలి. దీపారాధనకు అన్నీ చేసుకోవాలి. స్నానం చేసి వచ్చి అన్నీ రెడీ చేసుకోవాలండి. దీపారాధనకి తొలి రోజు మీరు ఎలా చేయాలి, తొమ్మిది రోజులు ముందుగా తొమ్మిది రోజులు చేసుకొని ఆ తర్వాత పదో రోజు ఉద్యాపన ఎలా చేసుకోవాలి అనేది మనం ఇక్కడ తెలుసుకుందాం అనమాట. పీఠం పెట్టుకున్న తర్వాత మీకు పటం కానీ లేదు అంటే కలిసం ఆనవాయితీ ఉంటే కలిసం కానీ పెట్టుకోండి. ఆ తర్వాత మీరు ఒక ఎర్ర చీర అయితే తెచ్చుకోవాలండి. ఆడవాళ్ళైతే ఎర్ర చీర, ఎర్ర జాకెట్, ఎర్ర లంగా తెచ్చుకోవాలి. మగవాళ్ళైతే మాత్రం ఒక టవలు, ఒక లుంగీ సరిపోతుంది. అవి రెండు వేసుకొని మీరు ఏం చేస్తారంటే స్నానం చేసి వచ్చిన తర్వాత ఆ వస్త్రాలు ఎర్రవి ధరించి పూజ చేసిన తర్వాత మళ్ళీ వెంటనే తీసివేసి మళ్ళీ మామూలు చీరలు అవి కట్టుకొని పూజ చేసేటప్పుడు మాత్రమే మనము ఇలాగా చేసుకోవాలండి. చీరలు అవి కట్టుకొని చేయాలి. ఆ తొమ్మిది రోజులు పూజ అమ్మవారికి మనం దుర్గాదేవికి ఎలా పూజ చేస్తామో వరాహ వరాహి అమ్మవారికి కూడా అంతే పూజ చేయటం అనమాట. అమ్మవారికి అష్టోత్తర శతనామాలు ఉంటాయి, అవి చదువుకొని పూజ అనేది మనం మల్లెపూలు సువాసన కలిగిన పూలు అనేది తెచ్చుకోవాలి. రోజు నిత్య దీ దీపారాధనలో నైవేద్యం మీకు అనుకూలంగా ఏవైతే మీరు చేయగలుగుతారో అవి చేసుకొని పెట్టుకోండి తొమ్మిది రోజులు. పదో రోజు మాత్రం దీపారాధన కలశం అయితే పెట్టినట్టయితే కలశాన్ని పక్కకు జరిపి మీరు ఆ కలశాన్ని పక్కకు జరిపి చేసుకోవాలి. నైవేద్యంగా మీరు గారెలు పెట్టుకోవచ్చండి. గారెలు కానీ పాల పాయసం కానీ పెట్టుకోవచ్చు. పాలతో చేసిన పాయసం కానీ ఎలాగైనా సేమియా కానీ ఎలాగైనా చేసుకోవచ్చు. మీరు తీపి పదార్థం ఒకటి, గారె ఒకటి ఆమెకు చేసుకున్నట్టయితే చాలా మంచిది. అన్నీ చేసిన తర్వాత ఉద్యాపన చేసిన తర్వాత ముగ్గురు ముత్తైదువులకి తాంబూలం ఇచ్చేసి అక్షింతలు వేయించుకొని ఆ తర్వాత మీరు ఈ దీపారాధన చే కొండెక్కిన తర్వాత అన్నీ కూడా కొంచెం అటు అటు కదిపినట్టయితే ఆ ఉద్యాపన అనేది అయిపోతుందండి. మనం పూజ అనేది నిష్టగా చేయాలి. మీరు ఆ చీర కట్టుకున్న తర్వాత భోజనం చేయటం కానీ ప్రసాదమైన తీసుకోకూడదు, ఏది చేయకూడదు. ప్లీజ్ అండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్స్ పెట్టండి.